వేయడానికి పిలిపించినటువంటి పెద్దల గౌరవనీయులు సర్పంచ్ అన్న పునంచంద్ గారికి, అదేవిధంగా మా తోటి సహచర సోషల్ మీడియా వారియర్స్ అందరికీ కూడా ప్రతి ఒక్కరికి నేను పేరు పేరున ఉద్యమాభివందనం తెలియజేసుకుంటున్నా. మిత్రులారా, మీ అందరికీ తెలుసు గతంలో ఏం జరిగింది.
ఇలా కూర్చుంటే కాలేమో నాకు ఈ కాలు కింద పడుతుంది
కేవలం ఈ తొమ్మిదేళ్ల కాలంలో తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత, రాకముందు బాల్క సుమనన్న ఇక్కడ ప్రాతినిధ్యం వహించిన తర్వాత, వహించక ముందు ఇవన్నీ మీ కళ్ళకు కట్టినట్టు ప్రత్యక్ష సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి.
మూడ కూర్చోరా, కాళ్ళు ఇటే కూర్చో.
నేను ఆ లోతుల్లోకి పోను. ఇక్కడ ఎవ్వరికి మైకి చెప్పమన్నా, ఎవ్వరు నచ్చి ఇక్కడ అభివృద్ధి గురించి చెప్పమన్నా, బాల్క సుమనన్న గారు చేసేటువంటి అభివృద్ధి అజారామం. అది ఈ రోజు నుండి రేపటి దాకా చెప్పినా ఉడవదు, అది అందరికీ తెలుసు. అక్కడ బీఆర్ఎస్ పార్టీ చేసేది, ఇక్కడ బాల్క సుమనన్న గారు చేసేది. కానీ ఈరోజు ఇంతమందిలో కూడా ప్రతి విలేజ్ కు ఎంతో మంది ఉన్నప్పటికీ కూడా మనకు ప్రత్యక్ష రాజకీయాల్లో పాల్గొనకపోయినప్పటికీ, అవకాశం లేకపోయినప్పటికీ కూడా పరోక్షంగా మనమంటూ చైతన్యంగా ఉండాలి, మనకంటూ ఒక చైతన్యం రావాలన్న ఒక సదుద్దేశంతో ప్రప్రథమంగా సోషల్ మీడియా వేదికను, ఒక ప్లాట్ఫామ్ ను ఏర్పాటు చేసి ఈ రోజు రాజకీయానికి మనల్ని పరిచయం చేసిన, మన యువకులందరినీ పరిచయం చేసిన బాల్క సుమనన్న గారికి నిజంగా ఒకసారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, ఈ రోజు ఇక్కడికి నేను వచ్చిన సంగతి మీకు తెలిసిన విషయమే. కాబట్టి ఈ రోజు మన తెలంగాణ రాష్ట్రంలో ఏం జరుగుతుంది, గతంలో ఏం జరిగింది మీ అందరికీ తెలిసిన విషయమే. నేను వాటి జోలికి పోను. కానీ సోషల్ మీడియా వారియర్గా మనకంటూ ఒక గుర్తింపును ఇచ్చిన తర్వాత ఒక ఉద్యమ నాయకుడు, ఈరోజు రాష్ట్రంలో క్రియాశీలకంగా ఉన్నటువంటి వ్యక్తి, ఒక సాధారణమైనటువంటి సాదాసీదా జీవనం గడిపేటువంటి ఒక బాల్క సుమనన్న గారు మనలాంటి మనలాంటి మిడిల్ క్లాస్ నుండి ఈరోజు అంత పెద్ద స్థాయికి ఎదిగినటువంటి బాల్క సుమనన్న గారు ఈ రాష్ట్రంలో ఈ యొక్క మన నియోజకవర్గంలో అరవై ఏళ్ల చరిత్రను బద్దలు కొట్టి, అరవై ఏళ్లు మసకబారినటువంటి చెన్నూరును తరిమి కొట్టి ఈరోజు విలవిల వెలుగులు విరజిమ్మినటువంటి చెన్నూరును మరి రూపుదాల్చుతుంది. ఈరోజు ఒక సిద్దిపేటకు, సిరిసిల్లకు ధీటుగా ఈ నియోజకవర్గాన్ని తీసుకుపోతున్నటువంటి ఘనత బాల్క సుమనన్న గారిది. అదంతా కూడా మీరు అందరూ చూస్తున్నారు. కాబట్టి అలాంటి ఉద్యమ నాయకునికి, అలాంటి అభివృద్ధి చేసేటువంటి ఒక అభివృద్ధి యజ్ఞం చేసేటువంటి నాయకుని మరి మనం ఆయన పాలనలో ఆయన యొక్క నాయకత్వాన్ని కాపాడుకోవడానికి మనకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు సోషల్ మీడియా అనేటువంటి ఒక కమిటీ ద్వారా రావడం జరిగింది. కాబట్టి అన్న నాయకత్వాన్ని బలపరచడానికి మనం నిజంగా కంకణబద్దులై మరి అన్న యొక్క అన్న యొక్క నాయకత్వంలో, అన్న యొక్క అభివృద్ధిలో మనం భాగస్వామ్యం కావాలని ఈ యొక్క సోషల్ మీడియా కమిటీ వేయడం జరుగుతుంది. కాబట్టి మనం ఇందులో చేయాల్సింది ఏం లేదు. గతంలో ఇప్పుడు ఏం జరుగుతుంది రెండింటికి బేరీజ్ వేస్తూ మన ప్రాంతంలో మన యొక్క వాడకట్టు నుండి ఇంతకుముందు ఏం జరిగింది, మరి వాళ్ళు ఎందుకు చేయలే, ఇప్పుడు బాల్క సుమనన్న వచ్చిన తర్వాత ఏం జరుగుతుంది, మరి ఇప్పుడు ఎందుకు సాధ్యమైందో ఇక్కడ మన పార్టీ పైన, మన బీఆర్ఎస్ నాయకత్వం పైన, మన లోకల్ నాయకత్వం పైన ఎవరైనా విమర్శలు చేస్తే తప్పకుండా గ్రామ స్థాయి నుండి తిప్పి కొట్టాల్సినటువంటి, ప్రతిస్పందించాల్సినటువంటి అవసరం సోషల్ మీడియా వారియర్ గా మన పైన ఉన్నది. కాబట్టి మనం ప్రతిరోజు కూడా ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా అనేటువంటి ఈ యొక్క ప్రసార మాధ్యమాలు వాడుతూనే ఉంటాం. కానీ మనం కొంత ఈ పార్టీ పరంగా ఈ యొక్క మన బీఆర్ఎస్ పార్టీ పరంగా వాడడం చాలా తక్కువ ఉంది. రాజకీయాలు నాకెందుకులే అని వదిలేసుకుంటే గతంలో ఏం జరిగిందో ఇప్పుడు కూడా అదే జరుగుతుంది. కాబట్టి.